భారీ వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. నదిపై ఉన్న అన్ని ఆనకట్టలను దాటుకుని సముద్రంలోకి దూసుకువెళ్తోంది. జూరాల నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు వరుసగా ప్రాజెక్టుల గేట్లని ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. telugu రాష్ట్రాల్లో భారీ వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. జూరాల ప్రాజెక్టుకు కృష్ణమ్మ పరుగులు పెడుతోంది. భారీగా వరద చేరుతోంది. 45 క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు ఇరిగేషన్ అధికారులు. ఇన్ఫ్లో 3,50,000 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 3,52,628 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం కొనసాగుతోంది. జలాశయం 8 గేట్లు 18 అడుగుల మేర, 2 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ఇన్ఫ్లో 3,56,472 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 4,72,390 క్యూసెక్కులుగా ఉంది. జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 884.50 అడుగుల వద్ద వరద ప్రవాహం కొనసాగుతోంది. నాగార్జున సాగర్ కు 5 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా వరదొచ్చింది. 2019లో 7.5 లక్షల క్యూసెక్కుల వరద రాగా ప్రస్తుతం 5 లక్షలకు పైగా వరదొచ్చింది. మొత్తం 26 గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. 12 గేట్లు 15 అడుగుల మేర, 14 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి 5 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు.